జాగో బంజారా. జై సేవాలాల్.
ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అన్ని గిరిజన సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు ప్రెస్ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో గౌరవనీయులు పెద్దలు సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ వెనుకబడినటువంటి బంజారా సమాజాన్ని ముందు వరుసలో నడపడానికి తన వంతు పాత్ర చేస్తున్న మాణిక్ బాబా గారికి, అలాగే బంజారా సమాజంలో దాదాపు 10,000కు పైగా పాటలు రాసి ఈరోజు సోమ్లా దాదా సీక్వాడితో ప్రతిరోజు బంజారా సమాజాన్ని చైతన్యం పరచడానికి తన వంతు పాత్ర పోషిస్తున్నటువంటి మా అన్నగారు డాక్టర్ ఎస్పి నాయక్ గారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే కొర్రా లక్పతి నాయక్ గారు, అలాగే ప్రభాస్ నాయక్ గారు, తర్వాత సేవాలాల్ ఉత్సవ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పవన్ రాథోడ్ గారు, మా సోదరులు లచ్చు నాయక్ గారు, అనిల్ నాయక్ గారు, తర్వాత చిన్న గారు, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మా ముఖ్యంగా ప్రెస్ మీడియా అన్నలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గిరిజన సంఘాల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని ఎందుకు వ్యతిరేకిస్తామనే దాన్ని బట్టి ఈరోజు ఎలక్షన్ కంటే ముందు నుంచి ఎప్పుడైతే టికెట్ల పంపకాలు జరుగుతున్నాయో, ఎప్పుడైతే ఎమ్మెల్యేల టికెట్ల పంపకాలు జరుగుతున్నాయో ఆ రోజు నుంచే గాంధీ భవన్ ముందు కూర్చొని ఇదే గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎవరి సామాజిక వర్గం ఎంతుంటే అన్ని టికెట్లు రావాలి, ఎవరి రిజర్వేషన్ ఎంతుంటే అన్ని టికెట్లు రావాలని చెప్పేసి గాంధీ భవన్ ముందు వారం రోజుల పాటు ధర్నా చేసి కేవలం ఒక సీటు మాత్రం సాధించగలమని చెప్పవచ్చు. సాధించిన సీట్ను కూడా అది లంబాడీలకు ఇవ్వకుండా కోయా గోండు సోదరులకు ఇచ్చి అక్కడ లంబాడీ సోదరులను ఓడించారు. ఈరోజు మీడియా మిత్రులు ఇక్కడ ఉన్నారు, మీడియా అన్నాలు మీరు ఉన్నారు. నేను ఒకటి చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 45 లక్షలకు పైచిలుకు లంబాడీ సమాజం ఉంది. Single largest community in Telangana ఏదైనా ఉంటే అది లంబాడీ సామాజిక వర్గం. అట్లాంటిది ఒకే సామాజిక వర్గం తెలంగాణ రాష్ట్రంలో 13 తెగలుంటే అందులో ఒక తెగ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అయిన బంజారా తెగను 45 లక్షలకు పైగా ఉంటే 4 సీట్లు మాత్రమే కేటాయించారు.
అది ఒక సీటు దేవరకొండ కేటాయించారు, ఒక సీటు మహబూబాబాద్ కేటాయించారు, ఒక సీటు డోర్నకల్కి కేటాయించారు, ఒక సీటు వైరాకి కేటాయించారు. 4 సీట్ల మాత్రమే మా ప్రతినిధులుగా, రిప్రజెంటేటివ్గా, బంజారా రిప్రజెంటేటివ్గా ఉన్నారు. కానీ 7 లక్షలు ఉన్నటువంటి కోయా గోండు సోదరులకు 7 సీట్లు ఇస్తే 40 లక్షలు ఉన్నటువంటి బంజారా సోదరులకు ఎందుకు 4 సీట్లు ఇచ్చారని చెప్పేసి ఆ రోజు అడగడం జరిగింది. ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ ప్రభుత్వం ప్రజల పాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అంటే కాంగ్రెస్ పార్టీని ముసుగులో లంబాడీల ఓట్లతోని ఈరోజు రాజ్యం వెళ్తుంటే పటేల్, పట్వారి దొరస్థానం, రెడ్ల రాజ్యం చూపిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వం ప్రజాపాలన ఏర్పాటు చేశారు, మంత్రి పదవి ఇవ్వలేదు. ఓట్లేసింది ఎవరయ్యా అంటే లంబాడి సామాజిక వర్గం ఓట్లేశారు. నేను ఉమ్మడి 10 జిల్లాలలో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి ఉమ్మడి నియోజకవర్గాల్లో నేను ఒకసారి ఉమ్మడి ఖమ్మం జిల్లా 8 నియోజకవర్గాలుంటే 10 నియోజకవర్గాలుంటే 8 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అందులో 8కి 8 లంబాడి సోదరులు గెలిపించారు. తర్వాత మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలో 10 నియోజకవర్గాలుంటే అందులో 3 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అందులో 2 నియోజకవర్గాలు లంబాడి సోదరులు గెలిపించారు. నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 9 నియోజకవర్గాలుంటే 4 నియోజకవర్గాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందులో 2 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి లంబాడీలు ఓట్లు వేసి గెలిపించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 12 నియోజకవర్గాలుంటే 12లో 10 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందులో 6 నియోజకవర్గాలు లంబాడీలు గెలిపించారు. ఆదిలాబాద్ జిల్లా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గురించి. ఆదిలాబాద్ జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయంటే 10 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎన్ని నియోజకవర్గాలు అంటే కేవలం 4 నియోజకవర్గాలే మాత్రమే. ఉమ్మడి ఆదిలాబాద్ నియోజకవర్గం అంటే కొంత గోండు కోయ సోదరులు ప్రభావితం చేస్తూ, లంబాడి సామాజిక వర్గం కూడా అంతే స్థాయిలో ప్రభావితం చేస్తూ ఆ రోజు ఉంటే కేవలం ఒకే ఒక్క నియోజకవర్గం లంబాడీలు గెలిపించారు ఇక్కడ. ఎందుకంటే టికెట్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వలేదు. ఆసిఫాబాద్ ఏమో ఇంకొకరికి ఇచ్చిరు, బోతేమో గోండు కోయ సోదరులకు ఇచ్చిరు. కానీ ఇక్కడ లంబాడి సోదరులు ఎక్కువ ఉన్న ప్రాంతము ఖానాపూర్ నియోజకవర్గం. అయినప్పటికీ ఖానాపూర్ నియోజకవర్గంలో వెడమ బోజు అనే వ్యక్తి గోండు లంబాడీల కొట్లాటలో 10 మందిని చంపేసి 10 మంది చనిపోవడానికి కారణమైనటువంటి A1 person Vedama బోజును టికెట్ ఇస్తే లంబాడీలు పెద్ద మనసు చేసుకొని గెలిపించారు ఆదిలాబాద్ నియోజకవర్గంలో. మహబూబ్ నగర్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు పాలమూరు బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని రెడ్ల రాజ్యం వహిస్తున్నాడో రేవంత్ రెడ్డి గారిని కూడా గెలిపించింది లంబాడి సోదరులు మాత్రమే. ఇంతకు ముందు లంబాడీలు ఓడిస్తే దిక్కులేక మల్కాజిగిరికి వచ్చిండు. ఇక్కడ లంబాడీలు లేరు. అదే లంబాడీల దగ్గరికి వెళ్ళి బతిలాడితే ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి ఉన్నాడు కాబట్టి గెలిపిస్తే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉంటే 12 నియోజకవర్గాలు లంబాడీ సోదరులు గెలిపిస్తే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 9 నియోజకవర్గాలు లంబాడీ సోదరులు గెలిపించారు. ఆ తర్వాత నల్గొండ ఏదైతే వారసత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్, ఒకటి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇంకోటి జానారెడ్డి, రఘువీర్ రెడ్డి, జైవీర్ రెడ్డి, ఇంకోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకో పద్మావతి రెడ్డి గారు. ఎక్కడ పోయిందండి Congress party? Udaipur declaration, one family one ticket అన్నారు. రాహుల్ గాంధీ మాట లెక్క చేయరు. దేనికంటే ఇంకా కాంగ్రెస్ పార్టీ? ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 నియోజకవర్గాలు ఉంటే 11 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 8 నియోజకవర్గాలు లంబాడీలు గెలిపించారు. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా 14 నియోజకవర్గాలు ఉన్నాయండి. 14 నియోజకవర్గాల్లో 14 మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో లంబాడీల ప్రభావం అంత లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవలేకపోయింది. 14 నియోజకవర్గాలు ఉంటే కేవలం 4 సీట్లు మాత్రమే గెలిచిరు. అందులో 3 నియోజకవర్గాలు 3 నియోజకవర్గాలు లంబాడీలు మాత్రమే గెలిపించారు. ఆ తర్వాత కరీంనగర్ 13 నియోజకవర్గాలు ఉంటే 8 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అందులో 2 నియోజకవర్గాలు లంబాడీలు గెలిపించారు. అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఉమ్మడి అభ్యర్థి, కూటమి అభ్యర్థి మన కొత్తగూడెం సిపిఐతో కలిపి 65 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 43 స్థానాలలో లంబాడీలు 35,000 నుంచి 90,000 లక్ష ఓటు బ్యాంక్ ఉన్నటువంటి ఈ ప్రాంతాలు మాత్రమే. అంటే గెలిపించింది ఎవరండి? ఎందుకు హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావితం చేయలేకపోయింది? ఎందుకు రంగారెడ్డి జిల్లాలో ప్రభావితం చేయలేకపోయింది? అర్బన్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలవలేదు, రూరల్లో మాత్రమే గెలిచింది. రూరల్లో నివసించేది ఎవరంటే లంబాడీలు మాత్రమే. ఇది అయిపోయింది. ఇంకో మోసం, మేనిఫెస్టోతో మోసం చేస్తారు వీళ్ళు. అమాయకైనటువంటి ఈ లంబాడీ సోదరులను మేనిఫెస్టోతో మోసం చేస్తారు. వీళ్ళు ఏం చేయలేరు అని అమాయకులంగా చూసి 3 కార్పొరేషన్లు పెట్టారండి. ఒకటి సంత్ సేవాలాల్ కార్పొరేషన్, ఒకటి తుకారాం ఆదివాసీ కార్పొరేషన్, ఒకటి ఎరుకల కార్పొరేషన్. నేను ఇంతకుముందే చెప్పిన లంబాడి సామాజిక వర్గం నుండి సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అయినటువంటి 45 లక్షలకు పైబడినటువంటి సంత్ సేవాలాల్ సమాజాన్ని తర్వాత తుకారాం ఆదివాసీ సమాజం, ఎరుకల సమాజం. ఇక్కడ ఏమి ఇచ్చారంటే establish new tribal corporation and provide grant of 500 crores అంట. ముగ్గురికి 10 మంది ఉన్న వాళ్ళకి 500 కోట్లు ఇస్తావు, ముగ్గురున్న వాళ్ళకి 500 కోట్లు ఇస్తావు, ఒకరున్నరికి 500 కోట్లు ఇస్తావు. ఇది సామాజిక న్యాయమా? సామాజిక న్యాయంలో తెగల మధ్య చిచ్చు పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి కుల రాజకీయాలు చేస్తాడు. దీనికంటే ముందు సేవాలాల్ విగ్రహాన్ని తోసేసిన సందర్భం మనందరికీ తెలుసు. ఒకానొక సందర్భంలో లంబాడీలకు గుడుంబ సారా పోస్తే ఓట్లేస్తారు, వాళ్ళతో నేను పెట్టుకుంటామని చెప్పారు. మొన్న 36 కార్పొరేషన్లు ఇచ్చారండి. 36 కార్పొరేషన్లో వెలమ ఓసీ సామాజిక వర్గానికి 17 కార్పొరేషన్లు ఇస్తే లంబాడీలకు, గిరిజనులకు 3 స్థానాలు ఇచ్చారు. ఇక్కడ ముఖ్యంగా 2 స్థానాలు, ఒకటేమో ఆత్రం నాగు గారికి ఇచ్చారు. ఏ సామాజిక వర్గం అంటే కోయా సామాజిక వర్గం. ఇంకోటి పోడం వీరయ్య ఫారెస్ట్ చైర్మన్ ఇచ్చారు. ఏ సామాజిక వర్గం అంటే గోండు సామాజిక వర్గం. జీసీసీ, కనీసం ఆ జీసీసీలో అక్కడ చేస్తున్నటువంటి ఎంప్లాయీల జీతాలు కూడా ఇవ్వలేని జీసీసీకి బెల్లయ్య నాయక్ చైర్మన్ అంట. ఇంకెక్కడి న్యాయం అండి? అందుకే భారతీయ జనతా పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వకుండా మమ్మల్ని అమాయకులు చేసి, మోసం చేసి, ఇందిరమ్మ పేరుతో ఇందిరమ్మ గాంధీ పేరు చెప్పి ముసుగులో రెడ్ల రాజ్యం చేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నాం. నల్గొండ జిల్లాలో వారసత్వాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థిని ఓడడానికి శానంపూడి సైదిరెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు ఓటేయాలని మా గిరిజన నాయకులు మా తండాలలో మేము ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నా. కార్పొరేషన్లో టికెట్లు ఇయ్యరు, ఎమ్మెల్సీలో పదవులు ఇయ్యరు, ఎంపీలలో పదవులు ఇయ్యరు. ఎవరండి ఆదిలాబాద్లో ఆత్రం సుగుణ గారు ఇదే లంబాడీల మీద కొట్లాడి లంబాడీలకు సీట్లు ఇవ్వద్దు, లంబాడీలను రిజర్వేషన్ తీయాలి, లంబాడీలను ఎస్టీ జాబితాలో తీయాలని చెప్పేసి కొట్లాడినటువంటి వ్యక్తిలో ఆమె ఒకరు. ఒక టీచర్ని పట్టుకొని మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంపీ పదవి ఇస్తారు. ఇదే 10 సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీకి అతిగతి లేదు ఇక్కడ. అప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండా మోసింది లంబాడీలే. కానీ ఈరోజు అక్కడ లంబాడీ నాయకులు దొరకలేదు. ఎమ్మెల్సీలు ఇయ్యరు, ఎంపీలో ఇవ్వరు, మంత్రుల్లో ఇవ్వరు, సీఎం పేసీలో ఇవ్వరు, గవర్నమెంట్ అడ్వైజర్లో ఇవ్వరు. ఇంకా దేనికండి మేము? ఎవరి కోసం మేము? ఇంకా దేనికోసం మేము ఓట్లు వేయాలి? అందుకే భారతీయ జనతా పార్టీ ఒక గిరిజన మహిళను, భారతదేశంలోనే ఒక గిరిజన మహిళను రాష్ట్రపతిని చేసినందుకు భారతీయ జనతా పార్టీకి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
మా సామాజిక న్యాయం అంటే, ఇది ప్రజాపాలన అంటే. రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చేయలేదు. వచ్చి చేసింది ఏంటంటే ప్రగతి భవన్ ముందు గేట్లు తీయడం, ఆ కంచెలు తీయడం, ప్రగతి భవన్ పేరు మార్పడం, టీఎస్ నుంచి టీజీ చేయడము, తెలంగాణ తల్లి విగ్రహం రూపమార్పు చేయడం, ఇవి తప్ప ఒక బస్సు తప్ప, ఒక బస్సు ఉచిత బస్సు పెట్టి ఈరోజు ఒక ఆటో డ్రైవర్ కొడుకు, నేను ఆటో డ్రైవర్ కొడుకు, ఆటో డ్రైవర్ల గోస ఎట్లుంటుందో నాకు తెలుసు. ఈరోజు ఆటో డ్రైవర్లను పరేషాన్ చేసిండు. ఎక్కడండి 12,000 సంవత్సరానికి ఇచ్చేది? రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు? సేవాలాల్ మహారాజ్ పేరు మీద ఎందుకు ప్రమాణం చేస్తున్నావు? ఇదే సేవాలాల్ మహారాజ్ మీద ప్రమాణం చేసి లంబాడీలకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి ప్రకటించే దమ్ము రేవంత్ రెడ్డి గారికి ఉందా అని అడుగుతున్నా. ఒకవైపు ముదిరాజ్ సామాజిక వర్గానికి మక్తల్ సభలో ముదిరాజ్ కమ్యూనిటీకి మంత్రి పదవి ప్రకటిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు. ఎందుకు ఓట్లేసిన లంబాడీలకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వరని అడుగుతున్నా. అందుకే భారతీయ జనతా పార్టీకి ఈ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రతి తండాలో మా నాయకత్వం ఉంటుంది. మా నాయకులను తొక్కితే 10 సంవత్సరాల పాటు టీఆర్ఎస్కి మద్దతు పలికినాం. ఈరోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటే పాతాళానికి పంపించింది లంబాడీ సోదరులు. ఇది కేటీఆర్ గారు చెప్పినటువంటి మాటలు, నేను చెప్తున్నటువంటి కాదు. కేటీఆర్ గారు లంబాడీలు ఓట్లు వేయాలి అందుకే ఓడిపోయామని చెప్పేసి ఒక ప్రెస్ సమావేశంలో మాట్లాడారు. ఇది నా మాటలు కావు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తున్నాం. 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం టీఆర్ఎస్ పార్టీకి. ఒకసారి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడంలో భాగస్వామ్యం అయినాం, ప్రజాపాలన తెచ్చినాం. కానీ మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేస్తున్నామని చెప్పేసి, అలాగే ఒక సీతక్క, సీతక్క అంటే అందరు గౌరవం, సీతక్క మహిళ అని ఇంకో మహిళను రాణిస్తలేదండి. ఒక మహిళ, ఒక లంబాడి సామాజిక వర్గం నుండి ఒక మహిళా రిప్రజెంటేటివ్ కూడా లేరంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న లంబాడి నాయకులు సిగ్గుపడాలి. సీతక్క ఒకరే మహిళనా? సీతక్కకు ఆపోజిట్గా ఇంకో మహిళను పెడితే సీతక్క పని నడవదు. అందుకే సీతక్క ఎవరిని రాణిస్తలేదు. ఆదిలాబాద్లో లంబాడీల రిప్రజెంటేటివ్ లేకుండా చేసింది. ఉమ్మడి కొత్తగూడెం జిల్లాలో లంబాడీల రిప్రజెంటేటివ్ లేకుండా చేసింది. ఇట్లా లేకుండా చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా లేకుండా చేస్తాము. గిరిజన సోదరులతో, గిరిజన నాయకులతో పెట్టుకుంటే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పాతాళానికి పంపించిన ముఖ్య పాత్ర పోషించింది మేమే. అందుకే రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా పటేల్ పట్వారి దొరతనం ఏదో చూపిస్తున్నావు, ఇప్పటికైనా మార్చుకొని రెడ్ల రాజ్యానికి బంద్ చేసి ప్రజాపాలనకు రా.
ఇవి రావు, ఇది చెయ్యరు. రైతు రుణమాఫీ చేస్తా అంటే ప్రమాణాలు వేసుకుంటూ తిరుగుతున్నారు. ఇదా ముఖ్యమంత్రి చేయాల్సిన పాటలు? అందుకే గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి
మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మా గిరిజన సంఘాల ఆధ్వర్యంలో, మరి ఇక్కడ అశోక్ నాయక్ గారి ఆధ్వర్యంలో, మరి ఇంకా మా జేఏసీ నాయకులు చాలా మంది ఉన్నారు, బాలు నాయక్, పవన్, మాణిక్ బాబా, మరి ఇక్కడ లఖపతి, ప్రభాస్. మరి ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినామంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ తెలంగాణలో మేము 60 లక్షలకు పైచిలుకున్నాం చాలామంది. మరి మేము ఏకధాటిగా మరి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి ఏ విధంగా అయితే మేము గెలిపించుకొని 2 సార్లు వాళ్ళకి అధికారం ఇచ్చామో, మరి వాళ్ళు మనకు చేస్తున్నటువంటి మోసాలను పసిగట్టి కొంచెం మార్పు కావాలని మేమంతా మళ్ళీ ఒక్కటై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించినాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో 70 నియోజకవర్గాలకు పైచిలుకున్నటువంటి మా లంబాడి సామాజిక వర్గం ఈరోజు 42 నియోజకవర్గాల్లో చాలా అద్భుతంగా 50,000 నుంచి 1,00,000 మెజారిటీ ఇచ్చి గెలిపించుకున్నాం మేము కాంగ్రెస్ పార్టీని. కేవలం మేం చేయబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారే బంజారా భవన్లో చాలాసార్లు చెప్పారు. అందులో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా ఉన్నారు. మరి గతంలో 10 మంది ఉండే, చాలామంది కార్పొరేషన్ల చైర్మన్లు ఉండే, 2 ఎంపీలు ఉండే. మరి ఇప్పుడు మేము కేవలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ హామీలు ఎటుపోని కానీ కేవలం కుల రాజకీయం మాత్రమే, ఇక్కడ రెడ్డిల రాజకీయం స్పష్టంగా మనకు కనబడతా ఉన్నది. కేవలం మాకు ఏరేసినట్టు ఏలేసినట్టు ఇంతమంది ఉన్నా కానీ మాకు ఈరోజు కావాలని చెప్పి ఒక వర్గానికి పట్టుకొని మరి వాళ్ళకు పదవులు ఇవ్వడం, మరి కావాలని చెప్పి బంజారా సామాజిక వర్గంలో ఉన్నటువంటి మా గిరిజనులకు పక్కకు పెట్టడం, ఇది చాలా మోసం. కేవలం దీనికోసమే మరి ఏదైతే మాకు మోసం జరిగిందో ఇప్పటి వరకు గతంలో దీనికంటే ఒక మాట చెప్పుకుంటే కేసీఆర్ బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేలు, గతంలో ఒక మంత్రి పదవి ఉండే, అన్నీ గౌరవం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని చెప్పి మాకు ఇప్పటి వరకు ఒక మంత్రి పదవి లేదు. మొన్నటి వరకు చిన్న చిన్న పోస్టులు కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఒకటో రెండో, అది కూడా అంతంత మాత్రానే. కానీ కేవలం ఒక వర్గానికే సపోర్ట్ చేసినట్టు చేస్తే ఇది అట్లా కాదు. సమాన న్యాయం కావాలి. ప్రభుత్వం అంటే అందరినీ సమానం చూడాలి, సమాన హక్కులు కల్పించే వాళ్ళనే ఈ ప్రభుత్వం నడిపించే బాధ్యత ఉండాలి. ఇంతసేపు ఇలా అలా నడపడం కాదు. కేవలం ఈ రోజు మా జేఏసీ ఆధ్వర్యంలో మరి మేము ముందు ముందు కూడా ఇంకా ఎంత అద్భుతంతో గెలిపించుకున్నాం, మళ్ళీ అదే విధంగా బుద్ధి చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మా సత్తా ఏందో చూపిస్తాం. మరి మేము కూడా ధర్మం కోసం నడిచేటువంటి ఈ నల్గొండ పార్లమెంట్లో బీజేపీకే వేసి అక్కడ అద్భుతమైన మెజారిటీతో గెలిపించేలా ఇక్కడ కాదు అన్ని ఉన్నటువంటి తెలంగాణలో కూడా మేము అదే విధంగా ముందుకు పోతామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంకా ఇక్కడ జరుగుతున్నటువంటి సన్నివేశాన్ని ఇంకా మాట్లాడడానికి చాలామంది మా వాళ్ళు ఉన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను ఎస్పీ నాయకు, ఈ జేఏసీలో నేను కూడా ఒక మెంబర్నే. బంజారా సామాజిక వర్గానికి మరి ఒక జాతి కోసమే గత 20 ఏళ్ల నుంచి పాటలు పాడుకుంటూ మా ఉద్యమాల్లో అటు ఇటు సామాజిక వర్గం ప్రతి దానిలో పనిచేస్తున్నటువంటి నేను కూడా ఒక జర్నలిస్ట్గా చాలా సేవలు అందిస్తున్నటువంటి ఆల్రెడీ అన్ని ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఎప్పటికప్పుడే మేము మీడియా ద్వారా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఇక్కడి నుంచి కూడా మేము ఇదే సవాల్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి లఖపతి గారిని ఒక నిమిషం మాట్లాడుతాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న మా గిరిజన ఉద్యమ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, నా పేరు ధరావత్ బాలు నాయక్, లంబాడి విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ గిరిజన జేఏసీలో భాగమై భారతీయ జనతా పార్టీకి ఈ ఎంపీ ఎలక్షన్లో సంపూర్ణ మద్దతు తెలుపుతూ, భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడానికి కారణం ఏంటంటే, ఇదే అసెంబ్లీ ఎన్నికల్లో గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వము 12 కాన్స్టిట్యున్సీల్లో 7 లంబాడీ ఎమ్మెల్యేలు ఉండేవారు. ఇప్పుడు కేవలం నలుగురికే పరిమితం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ గిరిజన నాయకుల పట్ల అంత మొండి వైఖరి చూపిస్తూ ఉన్నది. అదేవిధంగా మా నల్గొండ పార్లమెంట్ స్థానంలో కందూరు రఘువీర్రెడ్డికి టికెట్ ఇస్తే ఇదే లంబాడీ బిడ్డలు, ఇదే మాదిగ బిడ్డలు, సామాజిక వర్గాలకు సంబంధించిన అందరూ ప్రతి ఒక్కరూ అతనికి సపోర్ట్ చేసుకుంటూ ఇవాళ చించుకుంటూ ఖచ్చితంగా అతనికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మన రాము నాయక్కి పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ విషయంలో ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి ఎవరైతే రెడ్డి రావుస్ ఉన్నారో వాళ్ళు ఏ ఒక్కరు కూడా వెనుక ఉండి ప్రచారం చేయకుండా ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దీన పరిస్థితుల్లో ఉంది కాబట్టి మా లంబాడి బిడ్డలకు పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది. ఇప్పుడు ఇవ్వడానికి ప్రాబ్లం ఎందుకు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ కాంగ్రెస్ పార్టీ. అన్ని దాంట్లో ఈ కార్పొరేషన్ కానీ, అసెంబ్లీ సీట్లలో కానీ, ఈ పార్లమెంట్ సీట్లలో కానీ ఏ ఒక్క లంబాడి బిడ్డకు 17 కాన్స్టిట్యూన్సీలో కూడా ఒక్కరు కూడా లంబాడి ఎంపీ స్థానం ఇవ్వకుండా మొండి వైఖరి చూపిస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కావున మా లంబాడి బిడ్డలకు, మా లంబాడి ప్రజలకు, మా తెలంగాణలో ఉన్న 70 కాన్స్టిట్యూన్సీల్లో లంబాడి బిడ్డలు ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భారతీయ జనతా పార్టీకి గెలిపించగలరని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈరోజు మరి ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మరి మా బంజారా సామాజిక వర్గం మరి ఎక్కువగా మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ ఓట్లు వేయడం వల్ల ఇప్పుడు మహబూబ్నగర్ కావచ్చు, నల్గొండ డిస్టిక్ కావచ్చు, ఉమ్మడి నల్గొండ డిస్టిక్, ఉమ్మడి ఖమ్మంలో మా బంజారా జనాభా ఎక్కువ ఉన్నది. ఆ బెల్ట్ అని చూసుకోవచ్చు, ఎక్కువ సీట్లు అసెంబ్లీ గెలవడం జరిగింది. మరి మేము కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి మాకు కార్పొరేషన్ పదవుల్లో కావచ్చు, మాకు సీట్లు ఎమ్మెల్యే సీట్లు కేటాయింపులో కూడా మాకు అన్యాయం జరిగింది. అసలు 5 టికెట్లే కేటాయిస్తే మేము గాంధీ భవన్ వేదికగా ఇదే గిరిజన సంఘాల తరఫున మేము ధర్నా చేస్తే ఒక గోల్డ్ టికెట్ తర్వాత కేటాయించడం జరిగింది. మాకు 6 కేటాయించడం జరిగింది. ఆదివాసులు కాదు, మా జనాభా ఎక్కువ ఉంది. ఇప్పుడు మన జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా కావచ్చు, 3 కార్పొరేషన్ గిరిజన దగ్గర ఇస్తే.